Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. తెలుగుదేశం పార్టీ యువతేజం లోకేష్ మరో యాత్రకు, మరో పర్యటనకు సిద్ధమవుతున్నారు. యువగళం పాదయాత్ర మధ్యలోనే ముగిసిపోయిన నేపథ్యంలో ఇటు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా తాను యాత్ర చేయలేదన్న భావనలో ఉన్నారు. అయితే మళ్ళీ అటు ఇచ్చాపురం నుంచి ఇటు విశాఖపట్నం వరకు ఒక అంటే పాదయాత్ర కాకపోయినా మొత్తం మీద అక్కడ జనాలతో కలవాలి, వాళ్ళ మధ్య మమేకం కావాలన్న ప్లాన్తో ఒక ప్లాన్ సిద్ధం చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. మరి లోకేష్ ఈ పర్యటనలు ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి, ముఖ్యంగా వైసీపీ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి దీని మీద మనతో వైసీపీ నేత ఆకుల వెంకటేశ్వర గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, లోకేష్ గారు మళ్ళీ మరి యాత్ర అనుకోవాలా లేదంటే పర్యటన అనుకోవాలా, ఏదో ఒకటి మొత్తం మీద అయితే, ఎందుకంటే విశాఖపట్నంతో ఆయన యువగళం ముగించాడు కాబట్టి అటు ఇచ్చాపురం నుంచి ప్రారంభించాలని ఏదో ప్లాన్తో ఉన్నట్లు తెలుస్తుంది.
టెక్కలి టెక్కలి
టెక్కలి ఇచ్చాపురం అంటున్నారు. ఏంటి దీని మీద వైసీపీలో గందరగోళం ఉంది, భయపడుతున్నారు అని ప్రచారం అవుతుంది, నిజమేనా?
వీడిని చూసి భయపడ్డా, వీడిని చూసి భయపడ్డం అనేది చాలా హాస్యాస్పదం. నవ్వుకుంటున్నారు జనాలు. అసలు పార్టీ లేదు దగ్గర నుంచి నువ్వు పాదయాత్ర ఈ యాత్ర స్టార్ట్ చేస్తున్నావు. అసలు నీకైనా సిగ్గుండాలా, ఆడికైనా సిగ్గుండాలా? అదే అచ్చెన్నాయుడు గారు నిన్నేమని తిట్టాడు? ఆ లోకేష్ గారే పార్టీని సర్వనాశనం చేసాడు, పార్టీ లేదు ఏడు తర్వాత అన్నీ అయిపోయినన్న వ్యక్తి అక్కడి నుంచి నువ్వు స్టార్ట్ చేస్తున్నావు అంటే నువ్వు ఎంత దిగజారిపోయావో, నీ పరిస్థితి ఏ విధంగా స్టార్ట్ అయ్యిందో జనాలకు అర్థమవుతుంది. ఇది కాదు అని అనమనండి, నిన్ను తిట్టిన మాట వాస్తవా కాదా?
అవును.
అటువంటిది నువ్వు వాడు సంకనాకుతున్నావు. అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నువ్వు చేస్తున్నావు అంటే నువ్వెంత దిగజారిపోయావు నాయన లోకేష్. నీ పాదయాత్ర వల్ల మొత్తం ఉన్నది బాయ, ఉంచుకున్నది బాయ, అందరూ బాయ, మీ నాన్న జైలుకు బాయ. అదైనా నీ ఇంట్లో మీ ఫ్యామిలీలో మనిషిని కోల్పోయా. ఇప్పుడు నువ్వు అచ్చెన్నాయుడు దగ్గర అడుగు పెడుతున్నావు, అచ్చెన్నాయుడుకున్న క్రెడిట్ అంతా సంగనాకి పోయినట్టే. ఎందుకు అంటే జనాలకు అర్థం ఆ మాత్రం అర్థం అవుదా? అని అన్న అచ్చెన్నాయుడిని నిన్ను లోకేష్ గారే పార్టీని సర్వనాశనం చేస్తున్నాడు అని చెప్పిన అచ్చెన్నాయుడిని నువ్వు సపోర్ట్ చేయడానికి నువ్వు టెక్కల్లో పాదయాత్ర చేస్తున్నావు అంటే నీ పరిస్థితి ఎంత దిగజారిపోయింది, ఎంత హీనంగా తయారైంది నువ్వు ఆలోచించుకోరా లోకేష్. అరే లోకేష్, నువ్వు చేసిన లుచ్చా పనులన్నీ పార్టీకి నష్టం తప్పితే పార్టీకి మైలేజ్ రాదు. నీకు జగన్మోహన్ రెడ్డి 175 వస్తాయని ధీమాగా చెప్తున్నాడంటే దానికి కారణం నువ్వే. నువ్వెంత పాదయాత్ర కానీ నువ్వేం విహారయాత్రలు చేస్తే వైఎస్ఆర్సీపీకి మైలేజ్ వస్తుంది తప్పితే నష్టమైతే రాదు.
అంతేనా?
నువ్వు చేసిన యదవ పని వల్ల వైఎస్ఆర్సీపీ లీడర్లు ధైర్యంగా అబ్బా మా లోకేష్ పాదయాత్ర చేస్తాడు మాకు మైలేజ్ వస్తుంది అని ఉత్సాహంగా సంతోషంగా ఉన్నారు అయ్యా.
అది కాదన్నా, ఇప్పుడు లోకేష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, మీరు వైసీపీకి సంబంధించిన వ్యక్తి. అంటే లోకేష్ పాదయాత్ర చేస్తే వైసీపీ లాభపడడం ఏంటి? నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఆశ్చర్యం ఏముంది, పార్టీ లేదు అచ్చెన్నాయుడు గారు చెప్పిన తర్వాత అదే అచ్చెన్నాయుడు లోకేష్ గారి వల్ల పార్టీ సంకనాగిపోతుంది అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు వీడు ఓదార్పు పాదయాత్రలో ఏదో చేస్తున్నాడు కదా, ఆ యాత్ర వల్ల జనాలకి ఏమవుతుంది?
అంతేనా? అవును.
మరి నిన్ను అచ్చెన్నాయుడు అంత బండబూతులు తిట్టాడు రా, నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావు అంటే నీ హీనమైన బతుకు ఇక్కడే అర్థమవుతుందిరా అని చెప్పేసి వైసీపీ ఇప్పుడు లోకల్ కేడర్కి అర్థమవుదా?
అవును. అవును.
నువ్వు తిట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి ప్రచారం చేస్తున్నావు అంటే నీవు ఎంత హీనస్థితికి దిగజారిపోయావు.
హ్మ్.
నీకు దమ్ము ధైర్యం ఉంటే అచ్చెన్నాయుడు నిన్న ఆ మాట అనలేదని చెప్పరా.
హ్మ్.
దానికి నేనే కదా ఉదాహరణ, నేనే కదా విట్నెస్ సాక్ష్యం, నేనే సాక్ష్యం.
అవునవును. మీరే. అవును.
లోకేష్ గారి వల్ల పార్టీ నాశనం అయిపోయింది.
హ్మ్.
మరి లోకేష్ గారి వల్ల పార్టీ నాశనం అయిపోయిందని చెప్పిన అచ్చెన్నాయుడు లోకేష్ గారిని ఎలా కాన్స్టిట్యున్సీకి పిలిపించుకుంటాడు?
అంతేనా? అంటే మరీ అంత తక్కువ చేసి చూడడం ఏంటన్నా, లోకేష్ అంటే కొంత ప్రభావం చూపిస్తారు కదన్నా తెలుగుదేశం కేడర్‌లో. అంటే జనం ఏమి నమ్మరా అతను? అంతేనా?
ఆడి వల్ల పార్టీకి నష్టం తప్పితే ఆడెంత తిరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీకి అంత ఉత్సాహం ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎందుకో చెప్పమంటా, మొన్న 10 రోజులు ఎక్కడ కనపడకుండా ఎందుకు పోయాడు వీడు? మళ్ళీ అక్కడ కలెక్షన్కి డబ్బులు వసూలు చేసుకోవడానికి, ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న లీడర్లు అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి వీడు యాత్రలు మొదలుపెట్టాడు. ఎందుకంటే మన పాదయాత్ర మొదలుపెట్టి యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఒక 500 కోట్లు ఎంతో జనాల దగ్గర కలెక్ట్ చేసేటట.
హ్మ్.
ఉన్న కాన్స్టిట్యున్సీలో ఎలా కలెక్ట్ చేయాలనే ఉద్దేశం కలెక్షన్ కింగ్ లోకేష్.
హ్మ్.
కలెక్షన్ చేయడానికి వీడు యాత్రలో 100%.
అంతేనా?
ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట అండి, ఇదే అచ్చెన్నాయుడు లోకేష్ గారి వల్ల పార్టీ సర్వనాశనం అయిపోయింది అని చెప్పిన మాట వాస్తవం కాదా?
హ్మ్.
మరి అదే లోకేష్
అంతేనా? అంటే నెంబర్ 2 అంటే ఇప్పుడు లోకేషే అంటారు కదన్నా!
ఆడి బొంద నెంబర్ 2 అండి బాబు. దేనికి నెంబర్ 2?
అదెలాగా?
వెనుపోటు పోటంలో నెంబర్ 2.
అలాగే అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తనయుడుగా లోకేష్‌కి అంతో ఎంతో ఇప్పుడు నెంబర్ 2గానే చెప్పుకుంటారు. ఓకే. అతను సమర్థుడా? అసమర్థుడా? అనేది పక్కన పెడితే నెంబర్ 2గానే చెప్పుకుంటాడు. ఆయన మాటలు గత ప్రభుత్వంలో చెల్లుబాటు అయ్యాయి. అంటే అసలు లోకేష్ ప్రభావం అనేది ప్రజల మీద ఏమాత్రం కూడా ఉండదని మీరు నమ్ముతున్నారా?
సరే, అది జనాలకి చంద్రబాబు నాయుడు పోయిన తర్వాత తెలుస్తుంది వీడి బతుకు, వీడి కథ, వీడి దీన్ని వీడు ఎవడకు న్యాయం చేశాడని.
అంతేనా? హ్మ్. ఓకే.
వీడు నా ఇంటికి వచ్చి నా అంకుల్ అంకుల్ అని చెప్పిన నాకేం న్యాయం చేయలేను, ఇంక జనాలకి ఏం న్యాయం చేస్తాడు వీడు?
హ్మ్.
నా దగ్గర డబ్బు లేదని కదా ఆ రోజు ఈ రోజుకి చెప్తున్నా, కేఎల్ నారాయణ అనే వ్యక్తి మా వాడిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, నన్ను నిధిలో పెడుతున్నాడు వీడు.
హ్మ్.
కేఎల్ నారాయణ దగ్గర డబ్బు, నేను చెప్తున్నది అబద్ధం, వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేమనండి.
హ్మ్.
వాడు డబ్బులు ఉన్నోడు, నేను డబ్బులు లేనండి కాబట్టి డబ్బులు ఉన్నోడికి ఈ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ సపోర్ట్ చేస్తారు.
ఓకే.
అదే సుజనా చౌదరి, దేవినేని ఉమా, సీఎం రమేష్ వీళ్ళకి సపోర్ట్ చేసిన వ్యక్తే కదా ఈ లోకేష్.
హ్మ్. అవును.
అవును.
కింద జెండా మోసినోడికి ఎవరికైనా సపోర్ట్ చేశాడా? జెండా మోసినోడు ఒకడికి సపోర్ట్ చేయడు. ఈరోజు నేను ఇంత ధైర్యంగా నేను మీకు కౌంటర్ ఇస్తున్నానంటే కారణం ఏంటో తెలుసా? నా నిజాయితీ. నాకు మీరు అన్యాయం చేశారు కాబట్టి, నా కుటుంబాన్ని ఈదులో పెట్టారు కాబట్టి, మిమ్మల్ని ఈదులో పెట్టి మీరు ఇంటి దగ్గర కూర్చునే వరకు నేను మిమ్మల్ని వదలను, సమస్య లేదు.
అంతేనా?
నువ్వేం చేస్తారు?
వదల బొమ్మాలి వదల వదల.
వదల బొమ్మలు వదలను. ఎందుకో తెలుసా? ఈ వేళ పోతే రేపు రెండో రోజు ఎప్పుడో డిసైడ్ అయిపోయాను నేను మీ వల్ల. యాక్చువల్గా ఈరోజు వైఎస్ఆర్ కండువా కప్పుకున్నాను కాబట్టి ఈరోజు నేను బతుకున్నా. అదే కండువా కానీ కప్పుకోకపోతే ఎప్పుడో మీరు నన్ను లేపేసేవారు, అందులో డౌటే లేదు. మీరు మీడియాతో చెప్పిన మాట వాస్తవం కాదు. మీడియాలో ఒక వ్యక్తికి ఆడి పని మీ రూలింగ్ వచ్చిన వెంటనే తీసేస్తాం, టైం దగ్గర పడింది అని చెప్పిన మాట వాస్తవం కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నన్ను టచ్ చేయరా లోకేష్. నీ జీవిత చరిత్ర అంతా నేను ఇంకా ఒప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అదే అచ్చెన్నాయుడు చరిత్ర, మీ చరిత్ర. నేను ఏం చేస్తానో మిమ్మల్ని ఈదులు పెట్టుకుంటే అయితే మిమ్మల్ని వదలను. నా జీవితం ఎలాగ, నా కుటుంబ జీవితం ఎలాగ నాశనం చేశారు. దయచేసి నరేంద్ర మోడీకి, అమిత్ షాకి ఒకటే చెప్తున్నా, ఇటువంటి లోపరగాలని మీరు దగ్గర చేర్చుకోకండి. చేర్చుకున్నారా వెన్నుపోటుకి సిద్ధంగా ఉండండి. లోకేష్ గారు అంతకు మించి, తండ్రిని మించిన తనయుడు. ఇప్పుడు అందరి దగ్గర కలెక్ట్ చేసాడు, డబ్బులు అడుగుతారనే ఉద్దేశంతో 10 రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళాడు.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ రెండో కలెక్షన్ మొదలెట్టాడు.
అంతేనా?
కాకపోతే ఏంటండి, అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్ళి చేయడం ఏంటండి?
అంటే యాత్రలు కేవలం డబ్బులు కలెక్షన్ కోసమే పేరుతో యాత్రలు లేదంటే పర్యటనలు అనేవి చేస్తున్నారు.
అంతే. మరి వీళ్ళకి ఇంత దమ్ముంది అని చెప్పిన వ్యక్తి వీళ్ళకి దమ్ము ధైర్యం లేక కదా అన్ని పార్టీలు లాక్కెళ్తున్నారు, అవునా కదా?
అవును, అంతే.
మీకు రేపు 3 నెలల్లో ఎవరికి కదా మీరు ఎంత ఈడ్చి కొడతారో.
అవునవును.
లేరే లోకేష్, నువ్వు పార్టీకి ఎంత తిరిగితే అంత వైఎస్ఆర్సీపీకి అంత బలం చేకూరుతుంది.
రైట్.
దయచేసి నువ్వు తిరగడం ఆపకరా నాయన. నువ్వు తిరగడం వల్ల వైఎస్ఆర్సీపీ బలం పెరుగుతుంది తప్పితే తగ్గదు.
ఓకేనా, Thank you అన్న, thank you.
అర్థం.
ఇదేదో బాగుంది, ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే నారా లోకేష్ పర్యటిస్తే వైసీపీకి లాభం కలుగుతుంది అన్నది వైసీపీ నేత వెంకటేశ్వర గారు చెప్తున్న మాట. ఇది వింటేనే మనకు ఆశ్చర్యము లేదంటే నవ్వు కూడా వస్తుంది. ఇది ఎలాగో అంటే ఖచ్చితంగా అంటే అంత ప్రభావం లేని వ్యక్తి, పైగా ఏం పని చేసినా అది బూమరాంగ్ అయ్యే వ్యక్తి లోకేష్ అన్న భావనలో వైసీపీ వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు పర్యటించడం ద్వారా పార్టీ బలోపేతానికి ఆయన కొన్ని చర్యలు తీసుకుంటారని ప్రచారం జరుగుతుంది. ఇది జరిగితే మాకే మంచిదన్న భావనలో వైసీపీ వర్గాలు ఉన్నాయి. మొత్తమే చూసుకుంటే లోకేష్ వ్యవహార తీరు కానీ ఆయన పర్యటనల మీద వైసీపీ చాలా లైట్ తీసుకుంటున్నట్లుగానే కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.